కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతోంది. విచారణలో భాగంగా ఏజెన్సీలతో సమావేశమయ్యే అఫిడవిట్ ఫైల్ చేయమని అధికారులను ఆదేశించినట్లు పేర్కొన్నారు. గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకోవాలని అఫిడవిట్ ఫైల్ చేయమన్నట్లు తెలిపారు. ఇక నిర్మాణం, డిజైన్, మెయింటెనెన్స్ గురించి పూర్తి వివరాలు ఇవ్వాలని ఏజెన్సీలను ఆదేశించారు. సరైన ఆధారాల కోసమే అఫిడవిట్ దాఖలు చేయనున్నామన్నారు. ఎవరు ఏది చెప్పినా రికార్డు రూపంలో ఇవ్వాలని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు వచ్చిన అధికారుల దగ్గర అఫిడవిట్ తీసుకున్నామని, మరికొంతమంది స్టేట్లో లేరని వారిని కూడా విచారిస్తామన్నారు. విజిలెన్స్, కాగ్ రిపోర్టులు అందాయని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతోంది. విచారణలో భాగంగా ఏజెన్సీలతో సమావేశమయ్యి అఫిడవిట్ ఫైల్ చేయమని అధికారులను ఆదేశించినట్లు పేర్కొన్నారు. గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకోవాలని అఫిడవిట్ ఫైల్ చేయమన్నట్లు తెలిపారు. నిర్మాణం, డిజైన్, మెయింటెనెన్స్ గురించి పూర్తి వివరాలు ఇవ్వాలని ఏజెన్సీలను ఆదేశించారు. సరైన ఆధారాల కోసమే అఫిడవిట్ దాఖలు చేయమన్నామన్నారు. ఎవరు ఏది చెప్పినా రికార్డు రూపంలో ఇవ్వాలని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు వచ్చిన అధికారుల దగ్గర అఫిడవిట్ను తీసుకున్నామని, మరికొంతమంది స్టేట్లో లేరని వారిని కూడా విచారిస్తామన్నారు. విజిలెన్స్, కాగ్ రిపోర్టులు అందాయని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతోంది. విచారణలో భాగంగా ఏజెన్సీలతో సమావేశమయ్యి అఫిడవిట్ ఫైల్ చేయమని అధికారులను ఆదేశించినట్లు పేర్కొన్నారు. గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకోవాలని అఫిడవిట్ ఫైల్ చేయమన్నట్లు తెలిపారు. నిర్మాణం, డిజైన్, మెయింటెనెన్స్ గురించి పూర్తి వివరాలు ఇవ్వాలని ఏజెన్సీలను ఆదేశించారు. సరైన ఆధారాల కోసమే అఫిడవిట్ దాఖలు చేయమన్నామన్నారు. ఎవరు ఏది చెప్పినా రికార్డు రూపంలో ఇవ్వాలని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు వచ్చిన అధికారుల దగ్గర అఫిడవిట్ తీసుకున్నామని, మరికొంతమంది స్టేట్లో లేరని వారిని కూడా విచారిస్తామన్నారు. విజిలెన్స్, కాగ్ రిపోర్టులు అందాయని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతుంది. విచారణలో భాగంగా ఏజెన్సీలతో సమావేశమై అఫిడవిట్ ఫైల్ చేయమని అధికారులను ఆదేశించినట్లు పేర్కొన్నారు. గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకోవాలని అఫిడవిట్ ఫైల్ చేయమన్నట్లు తెలిపారు. నిర్మాణం, డిజైన్, మెయింటెనెన్స్ గురించి పూర్తి వివరాలు ఇవ్వాలని ఏజెన్సీలను ఆదేశించారు. సరైన ఆధారాల కోసమే అఫిడవిట్ దాఖలు చేయమన్నామన్నారు. ఎవరు ఏది చెప్పినా రికార్డు రూపంలో ఇవ్వాలని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు వచ్చిన అధికారుల దగ్గర అఫిడవిట్ తీసుకున్నామని, మరికొంతమంది స్టేట్లో లేరని వారిని కూడా విచారిస్తామన్నారు. విజిలెన్స్, కాగ్ రిపోర్టులు అందాయని తెలిపారు.
ఇక కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ విచారణకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Prashanth.
Yes Pavan, Kaleshwaram ప్రాజెక్టులో జరిగిన అక్రమాలు, అవినీతిపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిట్టింగ్ జడ్జి పిసి చంద్ర ఘోష్ ను వేసిన విషయంపై మనందరికీ విదితమే. దీనిపైన ఇప్పటికే పలుమార్లు అటు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలను నేరుగా పరిశీలించిన పిసి ఘోష్ కమిటీ వాళ్ళు ఇప్పుడు లోపల జరిగిన లోపాల పైన ఏదైతే ఉందో అవన్నీ కూడా పునః కులంకుశంగా పరిశీలించడానికి ప్రత్యేకంగా కమిటీని వేశారు. అందులో కాగ్ రిపోర్ట్లు, విజిలెన్స్ రిపోర్ట్ తో పాటు ఎవరెవరైతే ఇప్పటివరకు అక్కడ పనులు చేశారో ఏజెన్సీలు కావచ్చు, కాంట్రాక్ట్ సంబంధించినటువంటి కంపెనీలందరి నుంచి కూడా లిఖిత పూర్వకంగా ఆధారాలను, అదేవిధంగా వాళ్ళు చేసిన పనుల పైన రిపోర్టును తీసుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. అవన్నీ కూడా ఎవరైనా తప్పుడు ఆ ఏజెన్సీల నుంచి తప్పుడు రిపోర్టులు కనుక ఇస్తే వెంటనే వాటిని గుర్తిస్తాము. వాటిపైన ఇంకా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టికే దీనిపైన కులంకుశంగా చర్చించిన అనంతరమే నిర్ణయాలు తీసుకున్నాము. ఇప్పటికే ఏజెన్సీలతో పాటు కొంతమంది వ్యక్తులకు కూడా మేము నోటీసులు జారీ చేస్తాం. వాళ్ళందరి నుంచి కూడా ఏదున్నా రిటర్న్ గా రిపోర్ట్లు తీసుకున్న తర్వాత వాటిపైన మేము కమిటీ నిర్ణయించుకొని అనంతరము ప్రభుత్వానికి ప్రత్యేక నివేదికను నివేదిస్తామంటూ కూడా పిసి ఘోష్ ఈ రోజు మీడియా చిట్ చాట్ లో చెప్పడం జరిగింది. ఇప్పటికే పలుమార్లు ఆ పర్యటించిన అనంతరము అక్కడ జరిగిన అవినీతి, అక్రమాలు, ఆ పనుల లోపాలు, వాటన్నిటిపైన కూడా ఈ యొక్క ప్రభుత్వానికి పూర్తి నివేదిక అందిస్తాము. ఈ నెలాఖరులోగా ఇచ్చే ప్రయత్నం చేస్తాము. అయితే చివరి ప్రయత్నంగా ఏజెన్సీలకు, వ్యక్తులకు, అక్కడ ఉన్నటువంటి కంపెనీలకు లిఖిత పూర్వకంగా ఇవ్వాలని చెప్పేసి నోటీసులు జారీ చేశాము. అవన్నీ వచ్చిన తర్వాత వాటిపైన వాళ్ళు ఒకవేళ తప్పుడు నివేదికలు ఇచ్చినట్టయితే వాటిని గుర్తించి వాటిపైన కూడా మళ్ళా ప్రత్యేక చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కూడా గుర్తించే విధంగానే మేము సంసిద్ధంగా ఉన్నాము. అక్కడ జరిగిన పనులు అవన్నీ మాకు తెలుసు కాబట్టి ఎలాంటి తప్పుడు నివేదికలు వచ్చినా, ఎలాంటి తప్పుడు రిపోర్ట్లు వచ్చినా కూడా వాటిని కూడా ప్రభుత్వానికి అందజేస్తామని చెప్పేసి పిసి ఘోష్ తెలియజేస్తున్నారు. పవన్, దీనిపైన అయితే ప్రభుత్వం అయితే చిత్తశుద్ధిగా ఉంది. అందుకే మా కమిటీ కూడా నిష్పక్షపాతంగా రిపోర్ట్ ఇస్తుందని చెప్పేసి చెప్తున్నారు Pavan.
Right, thanks for the updates Prashanth.